ఇదిగోండి మొత్తం రెడీ అయిపోయిందండి. ఇది తీసుకొని స్టార్ట్ అవ్వాలి. ఇవి ఎక్కువ బాయిల్ అవ్వలేదు, అదే ఏమంటారు పెద్ద ముదిరిపోయినాయి కదా, అందుకని ఈ పక్కన పెట్టేసేసాగా. వాడు వచ్చేసి చెప్పలేదని చెప్తే అయిపోయింది. నువ్వే వాయిస్ ఇవ్వచ్చు. తల్లికి ఇక్కడ పెట్టాలి. పట్టుకో పట్టుకో పట్టుకో.
నువ్వు ఫోన్ పట్టుకో.
జాగ్రత్త. పుడ్డిలు ఆకలేస్తుందా? అరే మన ఆకేగా, మనం రాత్రి పెట్టిన ఆకే కదా. కొంచెం అడంగు పెట్టు, వీళ్ళు డొల్లుతారేమో. అటే పెట్టు కొంచెం అసంటికి నానా, కొంచెం అసంటి పెట్టేసి. నలుగురే ఉన్నారే. కనిపించట్లేదా? వారు నాయన తల్లి కూడా ఉరికొచ్చేసింది.
వరుతుంది ఇక్కడ.
కంచు మళ్ళీ ఇప్పుడు తింటుంది చూడు.
అన్నం తింటుంది.
అదే మరి ఇంకా అలాంటప్పుడు ఎందుకు అరవటం? తక్కిన వాళ్ళు వస్తారులే వాళ్ళే. కానీ ఇంకో ఇస్రాకులు అన్నం పెట్టేద్దా బుడ్డిదా. ఈ ఆకుతి పిల్లలకి అన్నం పెట్టేస్తా. దమ్మా చేస్తా. అటే పెట్టరా నాన్న, లేకపోతే ఏమో కూడా తల్లికి. తిను బుడ్డి, కొంచెం అడంగు తల్లికి ఆడబెట్టు ఇక్కడ.
అది తల్లి తల్లి తిని.
తినిపో, మళ్ళీ పిల్లలకి ఎక్కువైపోద్ది. తిని. అన్నీ తెలుసమ్మా, బండి సౌండ్ కూడా గుర్తే. నాకు తెలుసుగా మీకు బండి సౌండ్లు గుర్తే, అన్నీ గుర్తే.
అమ్మ ఐదుగురు వచ్చేసారు మమ్మీ ఒకేసారి.
ఐదుగురు ఇక్కడే ఉన్నారు. ఆగా మీకు అన్నీ గుర్తే బుట్టమ్మా.
ఒక ఆట ఆడుతుంది.
పోలమ్మా
అరే అరే అరే.
ఆగండి అన్న పెట్టండి ప్లీజ్. బుడ్డి బుడ్డి అర్థం చేసుకో మా బాధను కూడా.
పిలుద్దాం ఆగు వచ్చింది.
అమ్మ లైక్ ఏ ఫ్రెండ్. ఎక్కడ ఉంది తల్లిదా? ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు పిల్లల్ని వదిలేసి?
హాయ్.
దా ఇదిగో
హాయ్.
కాస్త
వరుస లారీలు పెట్టారు.
ఒక్కసారి వీళ్ళు ఏంటంటే నీడ కోసం అనేసేసి బళ్ళు కింద పడుకుంటారు కదా, కాస్త బళ్ళు తీసేటప్పుడు జాగ్రత్తగా ఒక్కసారి చూసుకొని బళ్ళు తీయండి మీరు. కార్లు అయినా సరే, ఇంకా ఏదైనా సరే, బస్సులైనా సరే, ఇంకో ఈ లారీలైనా ఏ అయినా సరే కాస్త చూసుకోండి. పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఇలాగ దీని కింద ఇలా పడుకుంటున్నారు, టైర్ కింద పడుకుంటున్నారు వీళ్ళు ఎక్కువ శాతం. అందుకని అది ఒక్కటి గమనించండి ప్లీజ్ అండి. అయ్యో ఎటు వెళ్ళింది ఇది దొంగ. ఇంకా నీకోసం పెడిగ్రీ తెచ్చా. వీళ్ళతో ఫ్రెండ్స్ అయిపోయింది, వీళ్ళతో కలిసిపోయింది బానే.
ఆ!
అలా వీళ్ళేం అనట్లేదా? లైక్ ఫ్రెండ్ అని. ఇంకో నీ పెడతా ఉండు, ఇదిగో నీ పెడతా ఉండు, ఇదిగో ఇదిగో అయ్యే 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 వాడిని తిన్ని, దాని బిడ్డ దాన్ని తిన్ని, మా అమ్మ కాదు. ఇదిగో ఇంకో నీకు పప్ప. ఇద్దరు తిను, ఇద్దరు తినండి, ఇద్దరు ఒక ఆకులు తిని తప్పలేదు. దబ్బులు నువ్వు తిను, నీకోసమే నేను పప్పు తెచ్చిందే. ఇంకో సరే తిని, ఏది తింటే అది తిను. నీ సపరేటా? సరే తిను, దీన్ని సపరేట్ తినదంట, వాడు ఎంగిలి తినదంట, ఈ సపరేట్ అంట.
హ్మ్. ఆ ప్లేట్‌లో తినదంట.
దానికి ఎక్కువైపోయిందిలే రైస్.
ఆ!
ఓకేనా? లైక్ వీడియో చూపించలేదు అంటే రేపు ఛార్జింగ్ లేదుగా.
హ్మ్.
అమ్మ నువ్వేమన్నా పిలవ మాకు అది. ఆగు, ఆగు. తిన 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 అందుకిల్ల.
అమ్మ! అమ్మ! ఆట ఆడుతుందిగా.
సరే అమ్మ ఏది? అలా అమ్మ అందుకెత్తేవే నీ అమ్మ నేను అందుకెత్తాను మర మా అమ్మ లేదు.
అబ్బా!
దా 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 పెట్టేసి వెళ్ళిపోతే వాళ్ళే తింటారు.
ఆ! అవును.
అక్కడ పెడదాం,
బుడ్డిదా, బుడ్డిదా,
మళ్ళీ వాళ్ళ వాళ్ళు అక్కడ పెడదాం.
బుడ్డిదా. ఆ! హ్మ్.
ఎక్కడ పెడితే ముగ్గురు కలిసి తింటారు. ఇక్కడ అలవాటు ఇప్పుడు వాళ్ళే ఇక్కడ అలవాటు అయిపోయిన తర్వాత మంచినీళ్ళు కూడా ఇక్కడే పెడదామా?
ఆ!
రేపు వచ్చి అది వచ్చింది రా, మళ్ళీ అటు వెళ్ళింది.
ఇది ఏడో ఉంది మమ్మీ. వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోయింది.
పిల్లలు ఆడు ఉండు, గుడి పిల్లలేరు వెళ్ళి తీస్తారా సరే, అటు వెళ్ళేసేసి అక్కడ ఉంటారు.
ఆ!
ఏం పెడతాం? ఆగు ఆగు, ఇదిలో వాళ్ళ కాడే పెట్టేసి, పిల్లల కాడే.
ఆ!
సరేనా? అదే ఇస్తాకులో పెట్టేసి తీసుకెళ్ళి పట్టుకో.
హ్మ్.
అది వచ్చింది, తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళింది.
దా.
అన్న వీళ్ళకి ఎక్కువైపోయింది ఇవాళ, మొన్న చాలేదు కదా, ఇవాళ సరిపోయింది.
ఆ! హ్మ్.
వాళ్ళకి ఎక్కువైపోయి అయిపోయింది రైస్. 2 క్యాన్లు ఇక్కడ ఇటువైపు. Bye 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 bye. సరే తిను, నువ్వు తినరా? మొక్క అంటే ఇద్దాం చెప్పు. ఇక్కడ మీటింగ్ జరుగుతుందండి. బుడ్డి పిల్లలు కూడా అటు పక్కే ఉన్నారండి, చక్కగా ఆట ఆడుకుంటున్నారు. ఆ లైట్ కాంతికి వీళ్ళందరూ సందడి సందడిగా ఉంది కదా, వాళ్ళకి కాస్త ఏదో సరదాగా ఉన్నట్టుంది, ఆడుకుంటున్నారు. ఇంకా బాబు వెళ్ళే వాళ్ళని వెళ్ళి పిలుచుకొని రావడానికి వెళ్ళిండు. ఇక్కడ మరి ఎక్కడి నుంచి వచ్చారో పాస్టర్ గారు తెలియదు కానీ మరి బాగానే జరుగుతుంది. జనాలు కూడా ఫుల్గా వచ్చారండి ఇక్కడికి. అంటే మేము ఇంకా కుదరదేమో అనుకున్నాం కానీ మాకైతే ప్లేస్ అయితే దొరికిందిలే. బుడ్డి పిల్లలు కూడా వచ్చేసారు కదా మా దగ్గరికి. ఇక వాళ్ళకి రైస్ పెట్టేసివండి. ఒక 5 నిమిషాలు కూడా చూసివండి. అంటే వాక్యం అన్నీ బాగానే చెప్తున్నారు. ఇక్కడ జనాలు బాగున్నారు. మరి ఎక్కడ అనేది ఏరియా అనేది అయితే మేము ఇక ఎవరిని ఏం అడగలేదు. ఇక వీళ్ళకి పెట్టేసివండి రైస్ మొత్తం. ఈ బుడ్డి పిల్లలు కూడా తక్కువ వాళ్ళు కాదు, వీళ్ళు తిన్న తర్వాత కూడా ఇంకా కూసేపు వాళ్ళతో కూడా ఆటాడేసి, అంటే వీళ్ళు కూడా అటువైపు సరదా సరదాగా ఉన్నారు. ఇంకా వాటర్ అవి పెట్టేసి వచ్చేసివండి అక్కడ నుంచి.
ఇస్రాకులు లేవుగా? పెద్ద ప్లేట్‌లో పెట్టు.
నీ కూడా వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మ.
పర్లేదులే మమ్మీ, వీళ్ళు సహకరిచ్చారు. మమ్మీ పెట్టు మమ్మీ, ఇంకో ప్లేట్లో వాళ్ళకి సపరేట్ సపరేట్ కావాలంట.
సరే ఉండి పెడతాం, పెడతా ఉండు. ఇదిగో ఇదిగో ఇదిగో. ఏ ఇదమ్మ తప్పు కదా, అది ఎవరు మన పిల్లే కదమ్మా, అది తిన్నాం అందరూ ఒకటే కదా.
ఇప్పుడు ఇక్కడ తింటుందా?
వాళ్ళని వీడియో తీసి వీళ్ళు కూడా కొత్త వాళ్ళేనండి. వీళ్ళు కొత్త వాళ్ళే పాపం. అక్కడ పెడితే వాళ్ళందరూ బాగానే సహకరించారు, లేచి వెళ్ళిపోయారు. పెట్టుకోండి అమ్మ ఇక్కడే పెట్టండి, పిలవ మాకండి, ఇక్కడ పెట్టండి పర్లేదని చెప్పేసి పాపం లేచి వెళ్ళిపోయారు. వాళ్ళు బాగానే సహకరించారు. అంటే వాళ్ళకి అక్కడ 9ంటికే వచ్చేసింది, అందుకనే జనాలు ఉన్నారు.
ఓ
నేను పెడతాను బుడ్డి, అంత కంగారు ఎందుకు నీకు? ఇదిగో ఇది పట్టుకుంటా. అందరు ఇక్కడికి వచ్చారు.
చూసారా మీరు? హాయ్.
రాణి రాడమ్మ నాకు కన్నులు చూడమ్మా. నాకు అవకాశం ఇవ్వట్లేదు. అది ఇంక నన్ను ఆకులో ఇస్త్రాకులు ఎక్కడ పెట్టలేస్తున్నారు వీళ్ళు?
ఇదిగో ఈ ఇస్రాక్లో పెట్టు ఇంకోటి.
బుడ్డి ఈ పద్ధతి కాదు బుడ్డి.
అమ్మా ఈ ఇస్రాక్లో పెట్టు.
దయట్రా ఇట్రా. అక్కడ ఎవరు అరుస్తున్నారా?
ఏమో మరి.
ఎలుతురే తింటారా? ఇంకా ఇక నేలకు అతుక్కోవటం ఎందుకు, ముందు అన్నం తిను. పిల్లకి గారాబాలు ఎక్కువ అయిపోతుంది. ఓకే ఓకే సరే.
మొక్క పట్టుకుందా?
మళ్ళీ ఇప్పుడు నీ కాళ్ళ దగ్గరికి రావాలి. ఓ ఇంక లేదు, ముక్క లేదు, ముక్క లేదా బంగారం. తిను అక్కడ లోపల. ఆ పెట్టాలా వద్దని పెడుతున్నారా లేకపోతే ఎందుకు పెడుతున్నారా తెలియట్లేదు. ఒట్టి అన్నం ఇలాగ వేసేస్తున్నారు, తీసేద్దామా?
అది ఒట్టన్న అసలు పెడుతున్నారు దాంట్లో ఏమైనా రైస్ కానీ ఏమైనా పెరుగు కానీ కలపొచ్చుగా.
కాస్త పెరుగన్నం కలపవచ్చు అంత ప్రేమ ఉన్నప్పుడు. ఒట్టి అన్నం ఎత్తి ఏం తింటారు పిల్లలు?
అదే గడ్డలు గడ్డలు పెట్టిపోతున్నారు.
అదే
అది వాళ్ళందరూ నిద్రపోతున్నారు. హాయ్ బుడ్డి.
బట్ అబ్బో లేచి వస్తుంది.
అబ్బా బ్లాక్ కలర్
సరేలే, మమ్మీ కోసం వచ్చింది మేము, ఓకేనా? నీకు కూడా 2 రోజులు అయిన తర్వాత సెర్లాక్ తీసుకొస్తా, సరేనా? ఓకే.
అబ్బా ఏం చూస్తుందో బ్లాక్ ఇది అసలు ఎంత క్యూట్ చూస్తుందమ్మా.
బుద్ధులమ్మలో సరేలేవా మరి. షో చేస్తుంది. అమ్మో ఈ అన్నం తీసేస్తా సరే. నువ్వు వెళ్ళి తినిపో బుడ్డి. రా, నీకు చికెన్తో పెడితే నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళేది? దా బుడ్డి.
సరే పా మనం వెళ్ళాక తింటదేమో.
అది అంత షో చేస్తుంది.
ఏం
పట్టది పట్టది. ఎక్కు ఎక్కు.
ఎక్కు. అది అంతే తిను.
అయిపోయిందండి, ఫైనల్గా అయిపోయింది. స్టార్ట్ మళ్ళీ ఈ కడుక్కోవటం అంటే నాకు ఇబ్బంది ఏం లేదు, చెప్తున్నా నేను అంతే. బాగా మట్టి ఉంటుందండి, అటు అటువైపు వెళ్తుంది కదా. పెడిగిరి కొంచెం మిగిలింది. వాటర్ అయితే కొంచెం తక్కువ తాగారు పిల్లలు. చూడండి ఎంత గలేజ్ అయిపోతుంది. ఇది కూడా కొనాలి, ఇది పాడైపోతుంది నా చేతుల్లోని. నేను ఇలా లాగి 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 మొత్తం ఊడిపోతుంది శాంత. ఈ సంచిలో ఆగట్లేదు నా చేతుల్లో. పెడిగిరి ఓ డబ్బాలు వేస్తే పోయిద్ది, మెత్తబడతాయి మళ్ళీ.